నెల్లూరు జిల్లా దుత్తలూరు బస్టాండ్ సెంటర్లో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి జన్మదినోత్సవ వేడుకలు బీజేపీ మండల అధ్యక్షుడు చుండి హరిగోపాల్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఉదయగిరి నియోజకవర్గ B J P co convener Annapareddy Muralidhar Reddy, మండల ఓబీసీ మోర్చా అధ్యక్షులు చిన్న కృష్ణయ్య, తిపిరిబోయిన వెంకటేశ్వర్లు, మహేంద్ర, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం నమస్కారం. నా పేరు చుండి హరిగోపాల్ రెడ్డి, భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల అధ్యక్షుడిని. ఈరోజు భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు దుత్తలూరు మండలంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. వారి యొక్క ఆశయ సాధన కోసం భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల శాఖ ఎల్లవేళలా కృషి చేస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. సుపరిపాలనా దినోత్సవంగా అటల్ బిహారీ వాజ్పేయి గారి జయంతిని మనందరం కూడా జరుపుకుంటాం. సుపరిపాలన అనేది అంత్యోదయ అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకి మనం వాళ్ళకి చేయూత అందించిన రోజే ఈ సుపరిపాలన మనకు జరుగుతుందని వారు చూపించినటువంటి, వాళ్ళు నిర్మాణం చేసినటువంటి పునాదులు పునాదులను ఆధారంగా చేసుకొని ఈరోజు భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. ప్రధానమంత్రి మహిళల సాధికారత కొరకు ప్రధానమంత్రి ఉజ్వల గ్యాస్ యోజన పథకం ద్వారా పేద మహిళలకు ఉచితంగా గ్యాస్ ఇస్తూ fifteen fifteenth commission finance commission కింద సర్పంచులకి నిధులు ఇస్తూ పల్లెల్లో అనేక రకాల అభివృద్ధి కోసం ఈరోజు ప్రధానమంత్రి గారు పాటుపడుతున్నారు. ఆ దిశగా వాజ్పేయి గారు మార్గదర్శనం చేశారు కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆ విధంగా ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గ్రామ సడక్ యోజన ద్వారా గ్రామాల్లో తారు రోడ్లు నిర్మించడం, మరుగుదొడ్లు స్త్రీల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం మరుగుదొడ్లు నిర్మించడం, రెండు వేల పంతొమ్మిది నుంచి కరోనాతో బాధపడుతున్నటువంటి భారతదేశ వ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు భోజనానికి ఇబ్బంది పడకూడదు ఏ పేద కుటుంబం అనే ఒక నిర్ణయంతో ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన ద్వారా ప్రతి పేద కుటుంబానికి ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నటువంటి ఏకైక ప్రధానమంత్రి మన నరేంద్ర మోడీ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా భారతదేశ వ్యాప్తంగా సన్న రైతులందరినీ కూడా గుర్తించి ప్రతి రైతుకి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎంతో కొంత చేయూతనివ్వాలనే ఉద్దేశంతో ప్రతి రైతుకి ఆరు వేల రూపాయలు అమౌంట్ ఇస్తున్నటువంటి మన కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ విధంగా సుపరిపాలన అనేది ఈ విధంగా సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలతో కూడుకున్నదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నా. అదేవిధంగా దుత్తలూరు మండలానికి ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా నియోజకవర్గ